వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం, ఆయన చేసినటువంటి ప్రస్థానం, తర్వాత JaganmohanReddy ముఖ్యమంత్రి కావడానికి దారితీసిన పరిస్థితులు, వీటి మీద యాత్ర 2 చిత్రం తీశారు. అది నడుస్తూ ఉంది. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నాయకులు, మంత్రులు వాళ్ళందరూ చూసి మెచ్చుకుంటున్నారు. అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి సంబంధించిన అంశం, మిగతా ప్రేక్షకులు కూడా చూస్తుంటారు. అయితే ఈ సమయంలో ఇటు Pawan Kalyan ఫ్యాన్స్కు అటు వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్స్కు మధ్యలో ఫ్యాన్ వర్సెస్ ఫ్యాన్ వార్లు అనేది మారటము, థియేటర్లలో ఇది ఉద్రిక్తతకు, లేకపోతే కొన్ని సందర్భాల్లో కొంచెం పరస్పర దాడులు చేసుకోవడానికి, కొంచెం విధ్వంసానికి దారితీయటం. ఈ మధ్య ఇంతకు ఒక థియేటర్లో ఎక్కడో మంటలు పెట్టారు, ఇట్లాంటివి కూడా విన్నాను నేను. ఇలాంటివి అభిమానం ఎప్పుడు దురభిమానంగా మారకూడదు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితికి దారి తీయకూడదు. ఈ పైత్య ప్రకోపం అనేది మంచిది కాదు. తప్పకుండా ఒక అభిమానాన్ని అభిమానంగా ప్రదర్శించాలి. మనకు సినిమాల్లో భిన్నమైన అభిరుచులు ఉన్నాయి, రాజకీయాల్లో కూడా భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఈ సమయంలో ఇవి చాలక ఇది ఒక సినీ పొలిటికల్ వార్లాగా లేదా పొలిటికల్ సినిమా వార్లాగా మారడం బొత్తిగా అవాంఛనీయం. తప్పకుండా మన యువత, ప్రేక్షకులు తమకు నచ్చిందని తాము ఆదరించడం తప్ప ఇతరులతో ఘర్షణకు దాన్ని ఒక సాధనంగా చేసుకోకూడదు. అలాగే అవతలి వాళ్ళను విమర్శించడానికి తమకు ఏ హక్కు ఉందో తమను విమర్శించడానికి కూడా అవతలి వాళ్ళకు ఆ మాత్రం హక్కు ఉంటుంది. దాని పట్ల అసహనం పనికిరాదు, అది ఒక విధమైన ఘర్షణకు దారితీయకూడదు అనే అంశం తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా దాన్ని ఆదరించాలి తప్ప పెంచుకోకూడదు. అది వాతావరణాన్ని, ప్రశాంతతను భగ్నం చేసే విధంగా మారకూడదని చెప్పి భావిస్తున్నాను.
సరే.
ఈ సినిమా వల్ల ఏపీ పాలిటిక్స్కి ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటుందా?
అది వ్యూహం కదా, మీరు అడిగేది. సినిమా ఆ సినిమాలతో రాజకీయాలు మారుతాయని కాదు, వాళ్ళకు ఉన్నటువంటి సదభిప్రాయం జరిగిందని వాళ్ళు అర్థం చేసుకోవడానికి, తర్వాత మాటలతో చెప్పలేనివి కొంచెం చిత్రించి చూపించడానికి పెద్ద ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది వాళ్ళు. ఒకటైతే నిజం కదా, మిగతా రాజకీయాలు ఎలా ఉన్నా ప్రస్థానం వాటితో ప్రజా ప్రస్థానం మటుకు అది చాలా జయప్రదంగా కార్యక్రమంగా ఆయనకు మంచి పేరు తెచ్చింది. దాని కొనసాగింపులాగా ఇప్పుడు ఇది చూపిస్తుంది. దాన్ని నచ్చకపోతే వాళ్ళు చూడకుండా ఉండొచ్చు, కానీ ఆ పార్టీ వాళ్ళు, ఆయన అభిమానులు మటుకు బాగా ఉత్సాహపడుతున్నట్టు కనిపిస్తుంది.
Okay. Thank you.